హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను 3 రకాల చట్నీలను చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు పల్లి ఆనియన్ చట్నీ, ఇది ఏ టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది, రైస్లోకి అయితే మరీ బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత 3 ఆనియన్స్ తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 7 వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకునేసి స్పాచులాతో బాగా కలుపుకునేసి ఈ ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయిన తర్వాత నేను పల్లీలను ముందుగానే వేయించి పెట్టుకున్నాను కనుక మిక్సీ జార్ తీసుకునేసి ఒక కప్పు పల్లీలను ఈ విధంగా వేసుకుంటున్నాను. పల్లీలో పొట్టు అనేది మనము పీల్ అనేది మనము పూర్తిగా తినవసరం లేదండి. వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా తీస్తే చాలు. ఒక కప్పు పల్లీలను తీసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా salt, 2 tablespoons red chilli powder వేసుకునేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ సాఫ్ట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్లో కొద్దిగా ఆనియన్స్ అనేది మనం పక్కన ప్లేట్లో తీసి పెట్టుకునేసి తర్వాత ఆనియన్స్, చింతపండు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి మరొకసారి మనము బ్లెండ్ చేసుకోవాలండి. ఇలాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా ఒక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకునేసి మనము పక్కకు తీసి పెట్టుకున్న ఆనియన్స్ను అవి కూడా మనము పైన వేసి స్పైసీ అల్లం చట్నీ అనేది చేస్తున్నాను. ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత అల్లం అనేది 3 ఇంచుల అల్లం తీసుకునేసి పీల్ ఆఫ్ చేసి మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి మనము ప్యాన్లో వేసుకోవాలి. ఒక 2 to 5 minutes అనేది బాగా మనం స్పాచులాతో వేయించుకోవాలండి. ఇలాగా వేయించిన తర్వాత ప్యాన్లోనే ఒక సైడుకు ఈ అల్లం ముక్కలను పెట్టేసి మనము ఆయిల్ అనేది ఉంటుంది కదండి, మినప్పప్పు అనేది ఒక టేబుల్ స్పూను, తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు అనేది ఒక చిన్న కప్పు అనేది తీసుకునేసి దాన్ని కూడా ప్యాన్లో వేసుకునేసి వేయించుకోవాలండి. రెడ్ చిల్లీ అనేది ఒక 5 వరకు తీసుకోవచ్చు ఈ క్వాంటిటీకి. ఇవి కారం కనుక నేను 3 తీసుకున్నానండి. ఈ రెడ్ చిల్లీ తీసుకునేసి ప్యాన్లో వేసుకునేసి వాటిని కూడా బాగా వేయించుకోవాలి. టమాటాలు 2, 2 ఆనియన్స్ కూడా మనం తీసుకునేసి వాటిని కూడా స్లైస్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా చింతపండు అనేది వేసుకుంటే చాలు, మరి ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా చింతపండు కూడా వేసుకునేసి ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది మనం పోసుకునేసి లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే టమాటా ఆనియన్ అనేది సాఫ్ట్ కావాలి.
కాబట్టి మనము లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ అనేది ఉన్నదంటే మనకు ఇవి టమాటా ఆనియన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ స్పైసీ అల్లం చట్నీ అనేది ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మెయిన్గా పెసరట్టు అనే దాంట్లోకైతే మరీ బాగుంటుంది. పెసరట్టు, ఇడ్లీ, దోశ వేటిలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపో. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ సైడ్ డిష్గా కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది 2 కప్పులు తీసుకుంటున్నాను. పల్లీలు ఒక 1/4 కప్పు తీసుకుంటున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. 4 టమాటాలు ఒక ఆనియన్ను ఈ విధంగా కట్ చేసుకునేసి ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసుకోవాలండి. ఇవంతా బాగా సాఫ్ట్ అయ్యేదానికి కొద్దిగా టైం పడుతుంది. 1/4 కప్పు పల్లీలను తీసుకునేసి మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి పెట్టుకోవాలండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అనేది 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఒకవేళ స్పైసీనెస్ ఎక్కువగా కావాలి అనుకుంటే 2 టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మెజర్మెంట్ కరెక్ట్గా చెప్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. 2 కప్పుల కొత్తిమీరను తీసుకునేసి 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ టమాటా ఆనియన్ అనేది సాఫ్ట్ అయ్యేదానికి కొద్దిగా టైం పడుతుంది. మనము లో టు మీడియం ఫ్లేమ్ అనేది చేంజ్ చేసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత కొత్తిమీరనంతా వేసుకోవాలండి. కొత్తిమీరను వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనము వాటిని ఉడికించాలండి. కొత్తిమీర అనేది త్వరగానే సాఫ్ట్ అవుతుంది, కానీ ఈ టమాటా ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యేదానికి టైం పడుతుంది. వాటర్ అనేది వేయకూడదండి. ఈ విధంగా కొత్తిమీర వేస్తేనే వాటర్ అనేది వస్తుంది. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత దాంట్లో ఉండే వాటర్ అంతా డ్రై అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనము ముందుగానే పల్లీలను కోర్సుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే వేసేసి ఈ విధంగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.